దేవుణ్ణి కోరుకున్న కోరిక బయటకు చెబితే ఏమవుతుందో తెలుసా? మనిషికి బాధ, ఆనందం ఏది కలిగినా భగవంతుడిని గుర్తు చేసుకుంటాం. ఆ భగవంతుని దయ కోసం ఇంట్లో పూజ చేయడం కానీ గుడికి వెళ్ళడం కానీ చేస్తాం. గుడికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. గుడికి వెళ్ళినప్పుడు గట్టిగా నవ్వడం, అరవడం, ఐహిక విషయాల గురించి మాట్లాడడం చేయకూడదు. గుడి పరిసరాలను శుభ్రంగా ఉంచాలి. కొబ్బరి పెంకులు, అరటి తొక్కలు ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. దర్శనం లైన్లో తోసుకోకూడదు. దేవుడిని ముందు తనివి తీరా చూడాలి. అంతేకాని కళ్ళు మూసుకొని ఉండకూడదు. తీర్థం నిలబడే తీసుకోవాలి. ఇంట్లో అయితే తీర్థం కూర్చొని తీసుకోవాలి. దేవుని గుడికి వెళ్ళినా, ఇంట్లో పూజ చేసినా మనం దేవుడిని ఏదో ఒక కోరిక అయితే కోరుకుంటాం. అది చిన్న కోరిక అయినా పెద్ద కోరిక అయినా ఆయననే అడగగలం. అప్పుడు మనం ఉన్న పరిస్థితులను బట్టి మనకు ఎలాంటి సమస్యలు లేక అసలు ఉన్నాయో చూసుకొని వాటిని తీర్చమని ఆ దేవుణ్ణి వేడుకుంటాం. అయితే దేవుణ్ణి మనం కోరుకున్న కోరిక ఏమిటో బయటకు చెప్పవచ్చా లేదా అని చాలామందికి సందేహం ఉంటుంది. దేవుణ్ణి పూజించి కోరే కోరిక బలీయమైనది, కష్టమైనది, మన వల్ల కానిది అయి ఉంటుంది. అలాంటి కోరిక తీరిందంటే, భగవంతుడు ఇచ్చాడంటే ఖచ్చితంగా ఎంతో ఆనందించే విషయం అవుతుంది. అంత సుఖించే విషయం ధనం, సౌఖ్యం, మంచి భర్త లేదా భార్య, పదవి ఏదైనా కావచ్చు. కోరిన కోరికను పైకి చెప్తే విన్నవారు ఆనందంగా కనిపించినా లోలోన జరగకూడదని కోరుకోవచ్చు. అలాంటి కోరిక జరగకుండా తీరకుండా మానవ ప్రయత్నం చేయవచ్చు. పైకి కనిపించేదంతా నిజం, అందుకే బయటకు చెప్పొద్దని పెద్దలు అంటారు.